హలో అండి, welcome back to our channel D S C journey at the rate. మన ఈరోజు టాపిక్ వచ్చేసి సిక్స్త్ క్లాస్లో ఉన్న అర్థాలు, పదాల అర్థాల గురించి చూద్దాం. వీలైతే పర్యాయపదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు కూడా ఈ వీడియోలో చేయడానికి చూస్తాను. ఒకవేళ వీడియో లెంత్ ఎక్కువైతే మాత్రం పార్ట్ టూ కింద చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే మనం పదాలు పదాలు అర్థాల గురించి చూద్దాం. మన వీడియోస్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. Seventh class, eighth, ninth, tenth complete అయింది. ఇది సిక్స్త్ క్లాస్ అన్నమాట. ఫస్ట్ అంగ్రి అంటే కాలు అనే మీనింగ్ వస్తుంది. మనకు వన్ మార్క్ కంపల్సరీ వస్తుంది మీనింగ్స్ నుంచి, అంటే అర్థాల నుంచి ఒక మార్క్ కంపల్సరీ వస్తుంది. rapid revision లాగా ఎగ్జామ్కి ముందు వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ ముందైనా కూడా మన వీడియోలు అన్నీ చూడొచ్చు. rapid revision లాగానే చేస్తున్నాను, వెరీ లెంత్గా అట్లా ఏం లేదు, ఎక్స్ప్లెనేషన్ కూడా పెద్దగా ఇవ్వలేదు. ఓకేనా. అంజనం వచ్చేసి కాటుక, ఎక్కడో ఉన్న వస్తువుని కండ్ల ముందు చూపే విద్య అనమాట. అంతులేని అంటే లెక్కలేని, చివరలేని. అజ్ఞాతవాసం వచ్చేసి ఇతరులు గుర్తుపట్టకుండా బతకడం. అడలుకొను అంటే ఎయిడ్స్. అనగా పాపము లేనివాడా. అనుజుడు వచ్చేసి తమ్ముడు. అపారమైన చాలా ఎక్కువైన లేదా అంతులేని. అభినందన మెచ్చుకోలు మరియు ప్రోత్సాహం. అభిరతి ఆపేక్ష కోరిక. అమరు ఒప్పు. అమరులు మరణం లేనివారు దేవతలు. అలయించు బాధపెట్టు మరియు కష్టపెట్టు. మనకి మీనింగ్స్ ఏంటంటే పర్యాయ పదాల్లో కూడా యూజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉందన్నమాట. అదే నానార్థాలు అయితే మనకి డిఫరెంట్ మీనింగ్స్, కానీ పర్యాయ పదాలు అయితే సేమ్ అర్థాలు కదా, కాబట్టి అర్థాల్లో వచ్చినాయే పర్యాయ పదాలకు కూడా కొన్ని వస్తున్నాయి. అలసు తక్కువ, చిన్న చూపు. అవరజుడు అంటే తమ్ముడు. అనుజుడు అన్న తమ్ముడే, అవరజుడు అన్న తమ్ముడే. చూడండి రెండు రెండు సార్లు వచ్చింది. అవశేషం అంటే మిగులు. అవిశ్రాంత అంటే విశ్రాంతి లేని. నెక్స్ట్ వచ్చేసి ఆనవాళ్ళు అంటే గుర్తులు. ఆమడ ఎనిమిది మైళ్ళ దూరాన్నే ఆమడ అంటాము. ఆరగించు తిను. ఇంగితద్దులు ఇతరుల అభిప్రాయాలను తెలుసుకోగలిగిన వారు. ఇడక అంటే ఇవ్వకుండా అనే మీనింగ్. నెక్స్ట్ వచ్చేసి ఉచ్చు వల. ఉదది సముద్రము. ఉబ్బు పొంగిపోవు. ఉరుశక్తి గొప్ప శక్తి. ఎకాఎకిన అకస్మాత్తుగా, తొందరగా, వెంటనే అని కూడా అనవచ్చు. ఎగడక అంటే పొంగిపోకుండా, గర్వపడకుండా. ఎగుమతి చేరవేయడం. ఎడద హృదయం మరియు ఎద. ఎత్తుగడ ఉపాయం, ప్రయత్నం. ఎలిమి సంతోషం. ఏండ్లు అంటే సంవత్సరాలు. ఏరు పెద్దవాగు లేదా నది లాంటిదని చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒప్పు ప్రకాశించు వెలుగు. ఓరిమి అంటే ఓపిక. కంచె రక్షణగా ఏర్పరిచిన కంప. కథనం యుద్ధం. కందుకం బంతి. కబ్జా దురాక్రమణ తనది కాని వాటిని ఆక్రమించడం. కయ్యం కయ్యం వచ్చేసి కొట్లాడు మరియు గొడవ. కర్కోటకుడు కఠినమైన వాడు, కర్కోటకుడు అనే పేరు గల సర్పం. నెక్స్ట్ కర్మలు వచ్చేసి పనులు. కలిత అంటే పొందబడిన. కళ్ళం ధాన్యపు కుప్పలను కొట్టే చోటు, మిరపకాయల కళ్ళం, వరి కళ్ళం అంటాం కదా, అలా అనమాట. కలుగు అంటే రంధ్రం. ఎలుక కలుగునో కలుగులో నుంచి ఎలుకలు బయటికి రావట్లేదు మందు పెట్టినా కూడా అంటాం కదా, కలుగు అంటే రంధ్రం అనమాట. కవచం అంటే రక్షణ కొరకు ఒంటిపై ధరించున్నది. కార్యం వచ్చేసి పని. కాలుష్యం మీన్స్ మలినం. కీర్తి గొప్పతనం, యశస్సు, పేరు. కొంచెం నాలుగు మానికల కొలమానం, మానికకు నాలుగు సోలలు అంటారు, దాదాపు ఏడున్నర కిలోలకు సమానం కొంచెం అంటే. కృషికుడు వచ్చేసి రైతు. కొప్పెర తలపై నుండి కప్పుకునే గొంగడి లేదా నీళ్లను కాగపెట్టడానికి వాడే ఒక పాత్రని చెప్పొచ్చు. కొలువు వచ్చేసి ఉద్యోగం లేదా ఆస్థానం. కోనేరు చుట్టూ మెట్లు కలిగిన నలుచదరపు నీటి ప్రదేశం. పుష్కరిణి పుష్కర స్నానాలు చేస్తారు, చుట్టూ మెట్లు ఉంటాయి నాలుగు వైపులా, మధ్యలో మా లోతుగా నీళ్లుంటాయి అందులో. చిన్న ఓల్డ్ మూవీస్లో మనకి బాగా కనిపిస్తాయి అవి. ఖడ్గం కత్తి. ఖేదం దుఃఖము, ఏడుపు మరియు బాధ. గడియ ఇరవై నాలుగు నిమిషాల కాలాన్ని గడియ అంటారు. గాసం ఆహారం మరియు గడ్డి. గీరలు అంటే గీతలు. గొబ్బున శీఘ్రంగా, వెంటనే, హఠాత్తుగా. గోపురం దేవాలయపు వాకిలి ద్వారం. జ్ఞానం జ్ఞానం మరియు బుద్ధి. నెక్స్ట్ వచ్చేసి చందనం అంటే గంధం. చంద్రహారం కత్తి లేదా ఒక ప్రత్యేకమైన ఖడ్గం. చంద్రహారం చంద్రహాసం సారీ చంద్రహారం కాదు, చంద్రహాసం అది, సారీ ఫర్ the mistake. చంద్రహాసం కత్తి ఒక ప్రత్యేకమైన ఖడ్గం అని అనొచ్చు. ఛత్రపతి రాజలాంఛనంగా గొడుగును ధరించినవాడు రారాజు. చిత్తం మనస్సు. చిల్లు వచ్చేసి రంధ్రం. చూడ్కులు చూపులు. జమాబందీ భూమి శిస్తుకు సంబంధించిన లెక్కల వివరాలు. జరూర్ తప్పకుండా. జల్దీ వెంటనే మరియు తొందరగా. జవాను బంటు సైనికుడు. జిద్దు మొండి వైఖరి. జీవజాలం ప్రాణుల సమూహం. జర్రా కొంచెం మరియు కొద్దిగా.
తడయక ఆలస్యం చేయక, తనర్షు ప్రకాశించు, తప్తం కాలిన, తరి సమయము, తలగొట్టి తల నరికి, తాకీదు ఆజ్ఞాపత్రం, తాటి జగ్గ తాటి మట్ట. మనకి తాకీదు అనేది పిఐఈలో కూడా ఉంటుంది, ఉడ్స్ తాకీదు అని, ఉడ్స్ యొక్క ఆజ్ఞాపత్రం అనేసి మీనింగ్ అన్నమాట. తాపడం అతికించడం, తూనికరాళ్ళు కొలతరాళ్ళు, ఇనుము ఇనుముతో చేసిన కేజీ రాయి, అర కేజీ రాయి, పావు కేజీ రాయి అవంటి ఉంటాయి చూసారా, వాటిని తూనికరాళ్ళు అంటాం, అంటే కొలతరాళ్ళని. తృణము గడ్డి, తెరుంగులు విధాలు, తేట తెల్లం మిక్కిలి స్పష్టం. నువ్వేం చెప్పచల్ నువ్వేం చెప్పదలుచుకున్నావో తేట తెల్లమైంది అని మనం అంటాం కదా కొన్ని సందర్భాలు, అంటే నువ్వేమి చెప్పదలుచుకున్నావో స్పష్టమైంది అని అర్థం అనమాట. త్రిరేఖలు మూడు గీతలు. నెక్స్ట్ వచ్చేసి దాపనం అంటే దాచడం, దుర్గమం వెళ్ళరానటువంటి, దుర్భేద్యం పగల కొట్టలేనట్టి, దొడ్డి పశువుల కొట్టం, ధర వెల మూల్యం, ధార పైనుండి కిందకు ఒక వరుసలో పడే నీరు, నారి స్త్రీ, నిరంకుశం అడ్డు లేనటువంటిది, నిర్మలం మురికి లేనిది మరియు స్వచ్ఛమైనది, నిర్మూలించు రూపుమాపు, నుడుగులు మాటలు, నెమికించుట అంటే వెతికించుట అనేది వస్తుంది, నెరియలు నేల పగుళ్ళు, నైపుణ్యం నేర్పరితనం, నళినీ దళం అంటే తామరాకులు అనే మీనింగ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పత్తా చిరునామా. చిన్నప్పుడు మనం తెలుగు మీడియంలో చదువుకున్నప్పుడు లీవ్ లెటర్ కానీ ఏదైనా లెటర్ రాయండి అని క్వశ్చన్ వచ్చేది. మనం పైన చిరునామా అంటే అడ్రస్ దగ్గర పత్తా అని పెట్టేవాళ్ళం. నైంటీస్ కిడ్స్కి అయితే అది గుర్తుంటుంది. పయ్యర గాలి, పరముడు ఉన్నతుడు మరియు గొప్పవాడు, పాదయుగళం రెండు పాదాలు, పారితోషకం బహుమానం, పాలికాపు పంట కాపరి, పుడమి నేల, పుడిసెడు సగానికి మడిచిన అరచేయంత, అంటే ఇంత మడుస్తాం కదా మనం, సగానికి మడిచిన అరచేయంత అంట. పురోగతి వచ్చేసి అభివృద్ధి, పులకరింత గగుర్పాటు, పొడగాంచి రూపు చూసి. నెక్స్ట్ వచ్చేసి పొల్లు పోకుండా ఏది వదలకుండా. చిన్నప్పుడు మనకి హోంవర్క్ ఇచ్చినప్పుడు సార్ వాళ్ళు ఏమంటారు, పొల్లు పోకుండా అంతా రాసుకురండి అంటే ఏది వదలకుండా ఇచ్చిందంతా వర్క్ చేయండి అనేసి అర్థం. ప్రగతి అంటే అభివృద్ధి, ప్రతిధ్వని మారుమ్రోత రీసౌండ్ అంటాం కదా అది. ప్రలోభం దురాశ ఎక్కువ ఆశ పెట్టడం, నన్ను ఎంత ప్రలోభ పెట్టినా నేను లంచం తీసుకోను అంటే నన్ను ఎంత ఎక్కువ ఆశ పెట్టినా కూడా నేను లంచం తీసుకోనని అనే సందర్భం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రస్తుతి ఎక్కువగా పొగడడం. ప్రాచీనం పూర్వం వెనుకటి. ప్రాలుమాలి సోమరితనం. ప్రాతిపదిక మూలం ఆధారం. బలీయులు బలం కల బలం కలవారు మరియు వీరులని చెప్పొచ్చు. బావుట జెండా అంటే విజయ బావుట ఎగరేస్తాము అని అంటాం కదా, అంటే విజయ బావుట అంటే విజయ జెండా ఎగరేస్తామని మీనింగ్. బిత్తరపోవు ఆశ్చర్యపోవు లేదా బీరిపోవు. భూసతి భూమి అనే స్త్రీ. మజా సంతోషం లేదా సంబురం అనే అర్థం. మడుగు అంటే నీటి కుంట. మనీషి బుద్ధిమంతుడు. మలుపుట మళ్ళించుట. మార్గదర్శకుడు అంటే దారిని చూపించేవాడు. మాధవుడు విష్ణువు. మారు మనువు ఇంకో పెళ్ళి, రెండో పెళ్ళి. మాన్య గొప్పదైన. మిన్ను ఆకాశం అనే అర్థం వస్తుంది. మున్నూరు అంటే మూడు వందలు, త్రీ హండ్రెడ్. ముదము సంతోషం అనే మీనింగ్. మూక సమూహం లేదా గుంపు. మ్యూజియం వస్తు ప్రదర్శనశాల. మృత్పిండము మట్టి ముద్ద. మృత్యువు మరణం లేదా చావు అనే మీనింగ్. మేను శరీరం మరియు ఒళ్ళు అనే అర్థం వస్తుంది. మొగులు వచ్చేసి మేఘం లేదా మబ్బు, మేఘం మరియు మబ్బు అన్నమాట. మోదము అంటే సంతోషము. యవీసుడు తమ్ముడు, అనుజుడు అన్న తమ్ముడే, యవీసుడు అన్న తమ్ముడే. యుగ్మము అంటే జంట, పెయిర్, ఇట్లా ఉంటుంది. యుగ్మ యుకల్పకాలు అని సైన్స్లో సైన్స్ స్టూడెంట్స్ అయితే తెలిసే ఉంటుంది. ట్రైట్స్ అంటాం కదా అవి అన్నమాట. ఇట్లా ఉంటే దాన్ని యుగ్మం అంటాం లేదా జంట అని అంటాం. రిపులు అంటే శత్రువులు. రుధిరం రక్తం మరియు నెత్తురు. లేమి అంటే దారిద్ర్యం అని అర్థము. వడ వచ్చేసి వేడి లేదా వేసవికాలపు తీవ్ర తాపము. వడగండ్లు వానరాళ్ళు. వడి వేగం. వరిపిడి అంటే వరి పొట్టు. వార్ధి సముద్రం. విదుల్చు విదుల్చుట లేదా దులుపు. విధి అంటే కర్తవ్యం, చేయవలసినది. వనది సముద్రం. వనవాసం అడవిలో నివాసం ఉండుట. విప్లవం మార్పు లేదా తిరుగుబాటు, మార్పు మరియు తిరుగుబాటు.
విభూతి ఐశ్వర్యం, బూడిద. విరించి అంటే బ్రహ్మ. విల్లు ధనస్సు. వివేకం తెలివి. విస్మయం ఆశ్చర్యం. వేతలు బాధలు మరియు కష్టాలు. వెలవెలబోవు కళ తప్పడం, తెల్లబోవు అని అర్థం. వెల్లడి చేయు వ్యక్తపరచు, తెలుపు. వేడుక సంతోషం, పండుగ వలె జరుపుకోవడం, ఈవెంట్. నెక్స్ట్ వచ్చేసి శక్తి బలం. శతాబ్దం వంద సంవత్సరాల కాలం. శాన చాలా. శిల రాయి. సుక్తి ముత్యపు చిప్ప. కొంచెం డిఫరెంట్గా అనిపించిన వర్డ్స్ మనం ఎక్కువ గుర్తుంచుకోవాలని నేను ఆల్రెడీ చెప్తున్నాను కదా, గుర్తుంచుకోండి. శక్తి సుక్తి అనేదాన్ని కూడా. శీఘ్రం వెంటనే, నా ఏ పనైనా నాకు శీఘ్రంగా జరిగిపోవాలి అంటాం కదా, అంటే వెంటనే జరిగిపోవాలని అర్థం. శ్రవణాభిరతి వినాలనే కోరిక. సవారీ చేయుట, సవారీ చేయుట అంటే ఎక్కి తిరుగుట లేదా అధికారాన్ని చెలాయించుట. సమూహం వచ్చేసి గుంపు. సముజాయించుట అంటే నచ్చజెప్పడం. సాధువు మంచివాడు. సారథి రథాన్ని నడిపేవాడు. సుద్దులు వచ్చేసి ముచ్చట్లు లేదా కథలు. సుషుప్తి ఒళ్ళు మరిచిన గాఢ నిద్ర. స్ఫూర్తి ఆదర్శం లేదా ప్రేరణ. సేతువు వచ్చేసి వంతెన. స్వేదం చెమట. సౌదం భవనం మరియు మేడ. సౌభాత్రం సోదర భావం. సంపన్నులు సౌభాతృత్వం అని కూడా అనొచ్చు దీన్ని. సంపన్నులు ధనవంతులు, ఎక్కువ ధనం కలిగిన వారు అన్నమాట. సంబురం, సంబురం ఆనందం. సంబరంగా ఉండి పండగ చేసుకుంటున్నాం అంటాం కదా, అంటే ఆనందంగా ఉండి పండగ చేసుకుంటున్నాం అని అర్థం. హర్షం అంటే సంతోషం. హాలికులు అంటే రైతులు. హూంకరించుట హుమ్మని ధ్వని చేయుట. ఇక్కడ వరకు మనకి అర్థాలు అనేవి కంప్లీట్ అయినాయి, సిక్స్త్ క్లాస్లో ఉన్న అర్థాలు.